హాయ్ అండి, నేను వచ్చేసా. నమస్తే, welcome to Kethireddy vlogs. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. జామ ఆకులతో కారం పొడి అండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఎలా చేద్దాము ఏంటి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. జామ ఆకు అంటే చిన్నప్పుడు మనము జామ ఆకులో చింతపండు ఉప్పు పెట్టుకొని తినేదండి. మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకుంటూ అట్లా చెట్లు ఇంట్లో, అప్పుడు ప్రతి ఇంట్లో ఒక చెట్టు ఉండేది, ప్లేస్ ఖాళీ ప్లేస్ చాలా ఉండేది కాబట్టి మా ఇంట్లో అయితే పెద్ద పెద్ద చెట్లు రెండు ఉండేవండి, జామ చెట్లు. ఈ ఉప్పు చింతపండు పెట్టుకొని బాగా తినేది చిన్నగా ఉన్నప్పుడు అయితే, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కారం పొడి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. మెయిన్ దీనికి కావాల్సినవి అండి జామాకులు అండి, ఒక 10 గల ఉన్నాయండి. ఈ జామాకుల్ని నేను మంచిగా వాష్ చేసేసుకొని పొడి క్లాత్ మీద పెట్టి పెట్టాయండి. తడి ఆరిపోయినాయి, ఇట్లా గలగల ఇట్లా సౌండ్ వస్తుందండి, ఇట్లా అనాలండి మనకి. కొన్ని ఎండుమిర్చి అండి, ఒక 10-15 ఉన్నాయి ఎండుమిర్చి, కొంచెం లైట్గా కరివేపాకు. దీనికి కావాల్సినవి 2 స్పూన్ల నువ్వులు, ఒక 2 స్పూన్ల ధనియాలండి, 2 స్పూన్ల మినపప్పు అండి, 2 స్పూన్ల శనగపప్పు, కొన్ని ఎల్లిపాయలు, కొంత చింతపండు. మనకు కావాల్సింది ఉప్పు అండి. ఈ రాళ్ళ ఉప్పు అయితే టేస్ట్ ఉంటుందని ఇది యూస్ చేస్తున్నా అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంతే అండి, చాలా సింపుల్, తొందరగా అవుతుంది. ఓకే అండి, స్టవ్ వెలిగిద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెడదామండి. ఓకే అండి, స్టవ్ వెలిగించాను, ప్యాన్ పెట్టుకుంటున్నా. ప్యాన్లో కొన్ని ఎండుమిరపకాయలండి, ఇందాక చెప్పిన కదా మెజర్మెంట్స్ అవి అండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసా అండి. 2 స్పూన్స్ శనగపప్పు అండి. 2 చెంచాల ధనియాలండి. ఒక 3 చెంచాల నువ్వులండి, తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా మీ ఇష్టం అండి, ఏవి కావాలంటే అవి వేసుకోండి. వేయించుతున్నానండి. కొంచెం కరివేపాకు కూడా అండి.
జామ ఆకులు ప్రతి ఇంట్లో ఉంటాయండి. దాదాపు జామ చెట్లు పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళకి, గార్డెన్ ఇట్లా ఉన్న వాళ్ళకి కంపల్సరీ జామ చెట్లు అయితే ఉంటాయి కదండి. ఒక 5-6 ఆకులతో చేసుకున్నా కూడా మనం ఇడ్లీలో, దోశలో, అన్నంలో, వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఇది మస్తు టేస్ట్ ఉంటుంది ఈ కారం పొడి. ఓకే అండి, అన్నీ మంచిగా వేగినాయండి. బంద్ చేస్తున్నాను నేను. బంద్ చేసేటప్పుడు కొంచెం జీలకర్ర వేస్తున్నా అండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఈ వేడికే అది గుంజుకుంటుంది. ఓకే అండి, నాకు అన్నీ వేగిపోయినాయి. ఈ ఆకులు కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఈ వేడికే ఇది కూడా ఇంకేమన్నా తడి ఉన్నా కూడా అవుతుందండి. స్టవ్ బంద్ చేస్తున్నా అండి నేను. ఓకే అండి, ఇవి మంచిగా బాగా ఫ్రై అయినాయండి. అన్నీ తీసుకొని ఇందులో మనం పౌడర్ చేసుకుందాం, మిక్సీలో వేసుకుందాము. మీరు రోట్లో దంచుకునే వాళ్ళు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు అండి. నేనైతే మిక్సీలోనే పౌడర్ చేసుకుంటున్నా అండి. ఇంకా ఇట్లా ఇట్లా సౌండ్ వస్తున్నాయి చూడండి, దాంట్లో ఏం కానీ ఇట్లా రావాలి మనకి. ఇవన్నీ దీంట్లో వేసేస్తున్నా. ఒక 2 మినిట్స్ చల్లారనిద్దామండి, చల్లారినాక వేద్దాం. ఓకే అండి, ఇవి చల్లగానే మనం పౌడర్ చేసుకుందాం. దీన్ని ఒకసారి మిక్సీ పెడదాం. కొంచెం దానికి సరిపోయేంత చూసుకొని వేసుకుందాం. మళ్ళీ సరిపోకపోతే ఇంకొంచెం మళ్ళీ వేద్దాం. చూడండి, మంచిగా పేస్ట్ అయిందండి. దీంట్లో కొంచెం చింతపండు, ఇందాక చూపించాకండి గింజలు అవి రెక్క అవి లేకుండా చూసుకోవాలి. కొంచెం చింతపండు వేస్తున్నా, కొన్ని ఎల్లిపాయలు, ఓకే అండి, చూడండి ఎంత బాగుందో, మంచిగా వచ్చేసింది, అన్నీ మిక్స్ అయిపోయినాయి. చూడండి, జామాకుల కారం పొడి రెడీ అండి. ఓకే అండి, ఇది సర్వింగ్ చేసుకుందాం. మనం చేసాం కదా ఒకసారి. జామ ఆకుల కారం పొడి అండి ఇది. మనం ఆడుకునేటప్పుడు ఊరికే చింతపండు ఉప్పు పెట్టుకొని తినేది కదండి. ఇప్పుడేమో కారం పొడి అన్నంలో వేసుకొని ఇడ్లీలో, దోశలో, దేంట్లో అయినా బాగుంటుందండి ఇది. పునుగులు ఎందులో తిన్నా టేస్ట్గా ఉంటుంది.
ఇది చూస్తేనే నోరూరుతుందండి. ఎలా ఉందో చూద్దాం ఒకసారి. టేస్ట్ అన్నీ సరిపోయాయా చూద్దామండి. కొంచెం నోరూరుతుందండి, ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని ఉంది. తినేస్తున్నాను, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చాలా టేస్ట్ ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సేమ్ యాస్టీస్ మీరు కూడా ఇలానే చేసుకోండి, చాలా బాగుంది.
Thank you అండి. నా రెసిపీస్ అందరూ చూస్తున్నందుకు, కామెంట్స్ పెడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి.